Akkineni Nageswararao నట జీవితంలో మరపురాని సినిమాలు ఎన్నో. వాటిల్లో ప్రేమ్నగర్ మూవీకి ప్రత్యేక ఫ్యాన్ బేస్ ఉంది. ఏఎన్నారుకు ఈ సినిమా మంచి పేరు తెచ్చిపెట్టడమే కాకుండా అద్భుతమైన విజయాన్ని సాధించింది. సురేష్ మూవీస్ పతాకంపై కె.ఎస్. ప్రకాశ్రావు దర్శకత్వంలో డి. రామానాయుడు ప్రేమ్నగర్ని నిర్మించారు. అరికెపూడి కౌసల్యాదేవి రాసిన నవల ప్రేమ్నగర్ ఆధారంగానే ఈ మూవీని తెరకెక్కించారు. ఇక సినిమా విడుదలయ్యి అప్పటి యూత్ని ఉర్రూతలూగించింది. సినిమా ఘన విజయంతో ఏఎన్నార్ మరోసారి నవలా నాయకుడు అన్న టైటిల్ను నిలుపుకున్నారు. అయితే ఈ సినిమా టైంలో హీరోయిన్ వాణిశ్రీపై ప్రొడ్యూసర్ డి. రామానాయుడు కోప్పడ్డారు. చివరికి పందెం గెలిచి సినిమాను సూపర్ హిట్ చేసుకున్నారు రామానాయుడు. ఇంతకీ ఆయనెందుకు కోప్పడ్డారు? ఆ పందెమేంటి? వంటి అలనాటి ముచ్చట్లు నేటి వీడియోలో చూసేద్దాం. కొన్నాళ్లు రామానాయుడు ప్రొడ్యూస్ చేసిన సినిమాలు ఏవీ అంతగా ఆడలేదు. వరుస ఫ్లాపులతో నిండా అప్పులైపోయారు. దీంతో ఇండస్ట్రీలో ఉండాలా వద్దా అన్న సందిగ్ధంలో పడ్డారు నాయుడు. ఆ టైంలోనే ప్రేమనగర్ నవల ప్రస్తావన వచ్చింది. దానిని చదివిన రామానాయుడుకు అందులో సినిమాకు కావాల్సిన అన్ని అంశాలు పుష్కలంగా ఉన్నాయనిపించింది. ఈ విషయాన్ని తన స్త్రీజన్మ దర్శకులు కె.ఎస్. ప్రకాశ్రావుతో చర్చించారు. ఆయన కూడా సరేనని అందులో ఏఎన్నార్ను హీరోగా, వాణిశ్రీని హీరోయిన్గా ఎంచుకున్నారు. ఈ సినిమా కూడా ఆడకపోతే చిత్ర నిర్మాణానికి ఫుల్స్టాప్ పెట్టేసి పొలం పనులు చూసుకుందామని నిర్ణయానికి వచ్చేసిన రామానాయుడుని నిర్మాతగా నిలబెట్టడమే కాకుండా telugu సహా తమిళ, హిందీ భాషల్లో కూడా తీసే ధైర్యాన్ని, విజయాన్ని ఇచ్చిన సినిమా ప్రేమ్నగర్. ఈ సినిమా కూడా సురేష్ మూవీస్ పతాకంపైనే తెరకెక్కింది. సినిమా అనూహ్య విజయం సాధించటంతో రామానాయుడు ఇక సినిమా రంగంలోనే కొనసాగారు. ఇక కథ విషయానికి వస్తే కళ్యాణ్ అనే జమీందారు కొడుకు వ్యసనపరుడు. అతనికి తల్లి, అన్న ఉంటారు. లత అనే అమ్మాయి కళ్యాణ్కు తొలుత విమానంలో ఎయిర్ హోస్టెస్గా తారసపడుతుంది. తన కుటుంబ పరిస్థితులు కారణంగా కళ్యాణ్ వద్ద సెక్రటరీగా ఉద్యోగంలో చేరుతుంది లత. ఆమె తన బాస్ కళ్యాణ్లోని దుర్గుణాలను దూరం చేస్తూ సన్మార్గం వైపు నడిపిస్తుంది. అది కళ్యాణ్ అన్న కేశవవర్మకు నచ్చదు. ఓ పథకం ప్రకారం లతపై నేరం మోపుతాడు కేశవవర్మ. కళ్యాణ్ నమ్మకపోయినా పొరపాటున ఆ పని ఎందుకు చేశావంటూ ప్రశ్నిస్తాడు కళ్యాణ్. దాంతో అభిమానం దెబ్బతిన్న లత అతని వద్ద పనిచేయటం మానుకుంటుంది. ఆమెను ప్రేమించి ఆమె కోసం ప్రేమనగర్ నిర్మించిన కళ్యాణ్ పిచ్చివాడవుతాడు. ఆమెకు వేరే వ్యక్తితో పెళ్లి జరుగుతోందని తెలిసి వెళ్లి దీవిస్తాడు. విషం తాగి మరణించాలనుకుంటాడు. అయితే కళ్యాణ్ తల్లి వెళ్లి లతను తీసుకువస్తుంది. ఆమె రాకతోనూ, సమయానికి వైద్యులు కాపాడటం వల్ల కళ్యాణ్ బ్రతుకుతాడు. కథ సుఖాంతమవుతుంది. కళ్యాణ్ పాత్రలో ఏఎన్నార్, లతా పాత్రలో వాణిశ్రీలను తప్పితే మరొకరిని ఊహించుకోలేము అన్నంతగా జీవించేశారు. ఇక ఈ సినిమాలో వాణిశ్రీ కట్టిన చీరలను చూడటం కోసం అప్పట్లో మహిళలు థియేటర్స్కు ఎగబడేవారు. ఆ చీరకట్టు, ఆమె వేసుకున్న బ్లౌజ్ మోడల్స్ అప్పట్లో పెద్ద ట్రెండ్ సెట్ చేశాయి. ఇక ఈ సినిమాలో కథ ఎంత బలంగా ఉంటుందో పాటలు కూడా అంతే ప్రాణం పోశాయి ఈ సినిమాకు. ఈ సినిమాలోని పాటలన్నీ హిట్టే. ఆత్రేయ సాహిత్యం, కె.వి. మహదేవన్ సంగీతం పోటీ పడ్డాయనే చెప్పాలి. ఆత్రేయ పాటలు అంటేనే కాస్త మసాలా ఎక్కువగా ఉంటుంది. వాటికి మరింత ఘాటు జోడించిన పాట లే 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 నా రాజా నువ్వు లేవనంటావా నన్ను లేపమంటావా పాట.
ఘంటసాల, ఎల్.ఆర్. ఈశ్వరి పాడిన ఈ పాటను సినిమాలో అక్కినేని, జ్యోతిలక్ష్మిపై చిత్రీకరించారు. ఆ రోజుల్లో ఈ పాట విన్నవారంతా హవ్వ! నాగేశ్వరరావు సినిమాలో ఇలాంటి పాటా? అని విమర్శించారు. అయితే పైకి అలా తిట్టినా థియేటరుకు వెళ్ళి ఈ పాట కాగానే గుట్టుచప్పుడు కాకుండా బయటకు వచ్చినవారు ఎందరో. అయితే ఈ పాట చిత్రీకరణ వెనుక ఆసక్తికరమైన సంఘటన జరిగింది. అదేంటంటే ఒకరోజు సెట్లో వాణిశ్రీ ఈ పాట వింటున్నారు. అప్పటికి నాగేశ్వరరావు సెట్కు రాలేదు. విన్న తర్వాత నాగేశ్వరరావుగారు ఈ పాట విన్నారా అని అడిగారు వాణిశ్రీ. ఇంకా లేదు. ఇప్పుడు ఆయనకు వినిపించాలి. నీకు ఎలా ఉంది? అని అడిగారు రామానాయుడు. నాదేముందిలేండి, నాగేశ్వరరావుగారు ఈ పాట వింటే మాత్రం ఒప్పుకోరు అంటూ తన అభిప్రాయం చెప్పారు వాణిశ్రీ. ఆయన ఒప్పుకుంటే పందెమెంత? అన్నారు రామానాయుడు. మీ ఇష్టం, అనవసరంగా ఓడిపోతారు అన్నారు వాణిశ్రీ కాన్ఫిడెంట్గా. పక్కనే ఉన్న దర్శకుడు కె.ఎస్. ప్రకాశ్రావు కలగజేసుకుని మీరిద్దరూ ఎందుకలా గొడవ పడతారు? కాసేపట్లో ఆయనే వస్తారుగా అన్నారు. డబుల్ మీనింగ్ ఉన్న పాటలంటే నాగేశ్వరరావుకు ఇష్టం ఉండదు కనుక ఈ పాట ఒప్పుకోరని గట్టి నమ్మకం వాణిశ్రీకి. అందుకే లేలే నారాజా అంటూ ఆ పాట పాడటం ప్రారంభించారు. ఇంతలో ఆమె వీపుమీద గట్టిగా చరిచారెవరో. ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూశారు నాగేశ్వరరావు. వెంటనే వాణిశ్రీ లేచి నిలబడి నమస్కారమండీ అన్నారు. ఆయన ప్రతి నమస్కారం చేసి ఏ సినిమాలోది ఈ పాట తల్లీ? అని అడిగారు. తన పక్కనే ఉన్న రామానాయుడు, ప్రకాశ్రావు వంక ఓరగా చూస్తూ పాట ఎలా ఉంది సార్? అనడిగారు వాణిశ్రీ. నా మొఖంలా ఉంది. ఇంకెప్పుడూ ఈ పాట నా ఎదుట పాడకు అని సీరియస్గా చెప్పారు నాగేశ్వరరావు. సార్, ఈ పాట ఎందులోదో తెలుసా? మీరు నేను కలిసి నటిస్తున్న ప్రేమనగర్ చిత్రంలోనిది అని మెల్లగా చెప్పారు వాణిశ్రీ. నాగేశ్వరరావు షాక్ తిని నిజమా అన్నట్టు రామానాయుడు, ప్రకాశ్రావు వైపు చూశారు. వాళ్ళు సమాధానం చెప్పేలోగే అవునండీ, ఈ పిక్చర్లోదే. మీరు జ్యోతిలక్ష్మి పాడతారట అని చెప్పారు వాణిశ్రీ. ఆ మాట వినగానే అక్కినేని ముఖంలో రంగులు మారాయి. ఆయనకు ఆశ్చర్యం, కోపం ఒకేసారి వచ్చినట్టు మిగిలిన ముగ్గురికీ అర్థమైంది. నాన్సెన్స్! నేను చచ్చినా ఇలాంటి పని చెయ్యను అన్నారు. అంతే, రామానాయుడు గుండెల్లో రాయి పడింది. ఇక ఈ సినిమా కూడా ఫట్ అవుతుంది, తట్టాబుట్టా సర్దేసుకోవాల్సిందే అని ఫిక్సైపోయారు. ఇంతలో షాట్ రెడీ అంటూ పిలుపు రావటంతో నాగేశ్వరరావు సెట్లోకి వెళ్లారు. ఆయన అటు వెళ్ళగానే రామానాయుడు వాణిశ్రీ మీద మండిపడ్డారు. అసలు ఆ పాట నిన్నెవరు పాడమన్నారు? కామ్గా కూర్చోవచ్చుగా అని. ఆయన అలా అనేసరికి వాణిశ్రీకి భయం వేసింది. ఏదో తమాషాకి అంటే నాగేశ్వరరావు నిజంగా చెయ్యరేమో, నావల్లే ఇదంతా జరిగింది అని లోలోపల బాధపడిపోయారు వాణిశ్రీ. ఆ మర్నాడు భయపడుతూనే సెట్టుకు వచ్చారు వాణిశ్రీ. రామానాయుడు, ప్రకాశ్రావు చిరునవ్వు ముఖాలతో కనిపించేసరికి ఆమె మనసు కుదుటపడింది. ఏం హీరోయినూ, హీరో ఒప్పుకున్నారు. పందెంలో నువ్వు ఓడిపోయావు అన్నారు ప్రకాశ్రావు. దాంతో ఆమె మనసు కుదుటపడింది. కాని ఆయన ఎలా ఒప్పుకున్నారా అనే అనుమానం వాణిశ్రీని వదల్లేదు. నాగేశ్వరరావు ఒంటరిగా దొరికినప్పుడు ఆయన్నే అడిగేశారు. అక్కినేని చిరునవ్వు నవ్వి నాకిష్టంలేదు కానీ డైరెక్టరుగారు కళ్యాణ్ క్యారెక్టర్ గురించి చెప్పి ఆ పాట ఉంటే బాగుంటుంది అన్నారు. తీసిన తర్వాత బాగోలేకపోతే క్యాన్సిల్ చేద్దామన్నారు. దర్శకుడు చెప్పింది వినాలి కనుక కాదనలేకపోయాను అని చెప్పారు. ఇక సినిమా రిలీజైన టైంలో ఆంధ్రప్రదేశ్ అంతటా భారీ వర్షాలు కురిశాయి. దాంతో రామానాయుడు డీలా పడ్డారు. అయితే కొన్ని ఏరియాలలో వర్షాన్ని సైతం లెక్కచేయకుండా జనం సినిమాకు రావటం చూసి ఆయనకు నమ్మకం కుదిరింది. ఈ చిత్రం ఆ రోజుల్లో దాదాపు 50 లక్షల రూపాయలు సంపాదించింది. దసరా బుల్లోడు తర్వాత ఆ ఏడాది టాప్ గ్రాసర్గా ఈ చిత్రం నిలిచింది. 1971 అక్కినేని నాగేశ్వరరావుకు బాగా కలిసి వచ్చిన ఏడాది అని చెప్పొచ్చు. ఆ సంవత్సరం జనవరిలో విడుదలైన దసరా బుల్లోడు అనూహ్య విజయం సాధించి ఏఎన్నార్కు తొలి స్వర్ణోత్సవ చిత్రంగా నిలిచి ఆ ఏడాది బ్లాక్ బస్టర్గా నిలిచింది. అదే సంవత్సరం సెప్టెంబర్ 24న విడుదలైన ప్రేమనగర్ సైతం విజయఢంకా మోగించింది. సురేష్ సంస్థకు ఎన్టీఆర్ రాముడు భీముడు పునాది కాగా ప్రేమనగర్ సంస్థను నిలిపిన చిత్రమని నిర్మాత డి. రామానాయుడు ఎన్నోసార్లు చెప్పేవారు కూడా. ఈ సినిమా విజయంతోనే రామానాయుడు telugu ఇండస్ట్రీలో నిర్మాతగా కొనసాగి తర్వాత శతాధిక చిత్ర నిర్మాతగా గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు సంపాదించారు.